వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదును రద్దు చేయాలంటూ శ్రీకాకుళంలో ముస్లింలు నిరసన చేపట్టారు. జామియా మసీదు నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ముస్లింల వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనకు CPM పార్టీ మద్దతు తెలిపింది. రాజ్యాంగం ముద్దురా, రాచరికం వద్దురా అంటూ ప్లకార్డుతో కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు పలకడం దారుణమన్నారు. CPM ఆగ్రహం వ్యక్తం చేసింది. నూతన వక్ఫ్ చట్టం వలన ముస్లింలు తమ ఆస్తి హక్కులు కోల్పోతారని అన్నారు. ఈ వక్ఫ్ భూములు కార్పొరేట్ చేతుల్లోకి వెళ్లేలా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వ్యతిరేకించండి, వ్యతిరేకిద్దాం. నశించాలి, నశించాలి. Justice, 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 justice.
రెండు లైన్లు మధ్యలో జాతీయ జెండా పట్టుకొని ఉండేట్టు ఏర్పాటు చేయండి. మధ్యలో చివరి వరకు వెళ్ళండి. సో అలా కొద్దిగా వెనకతల జరగండి. లైన్ లైన్ అందరూ ఒక దగ్గర గుమిగూడి ఉన్నారు ముస్లిం. రెండు రెండు అన్ని సహకరిస్తూ ర్యాలీని శాంతియుత వాతావరణంలో పూర్తయ్యేటట్లు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ మీడియాలో మాట్లాడేవారు ర్యాలీ బయలుదేరక ముందే మాట్లాడాలి. ర్యాలీ పూర్తయిన తర్వాత అదేవిధంగా ర్యాలీ జరుగుతుండగా ర్యాలీ ఆపుట ఆపుతూ ఎవరు మీడియాలో మాట్లాడకూడదు, లేదు. అదేవిధంగా ర్యాలీ నందు డాక్టర్ అదీప్ గారి ఆధ్వర్యంలో ఒక మెడికల్ క్యాంపు అంబులెన్స్ కూడా వెనకాతల ఉంది. ఎవరికైనా.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు తెస్తే మన రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ఎంపీలు కూడా దానికి మద్దతు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ వక్ఫ్ బిల్లు అని అంటే ఇదేదో ఒకటికి సంబంధించింది కాదు, ఇది రాజ్యాంగ హక్కులపైన దాడి, మైనారిటీ హక్కులపైన దాడి, ఇది దుర్మార్గమైన బిల్లు. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఈ రోజు చట్ట సవరణ ద్వారా అందులో సెక్షన్ ఫార్టీ నుండి అది రద్దు అవుతుంది. దానివలన ముస్లిం వక్ఫ్ బోర్డు తాలూకా ఆస్తుల స్వభావాన్ని నిర్ణయించే అధికారాన్ని కోల్పోతారు. ఎందుకంటే నాలుగు రకాల ఆస్తులు ఈరోజు వక్ఫ్ బోర్డు కొన్నాయి. ఒకటి మౌఖికంగా అంటే నేను ఆస్తి ఇచ్చానని చెప్పి ప్రకటన ద్వారా వచ్చిన ఆస్తులు, అదేవిధంగా డాక్యుమెంటరీ ద్వారా వచ్చిన ఆస్తులు, అదేవిధంగా పూర్వీకుల నుండి తరతరాలుగా వస్తున్న ఆస్తులు, అలాగే ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులు, ఈ నాలుగు రకాల ఆస్తులున్నాయి. డాక్యుమెంటరీ మినహా ఈవేళ నలభై చట్ట సవరణ రద్దు చేస్తే మొత్తం భూములన్నీ కూడా ఈవేళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొని కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదని చెప్పి ఈరోజు హెచ్చరిక జారీ చేస్తున్నాం. బీజేపీ తెచ్చిన ఈ వక్ఫ్ చట్టానికి ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశము కూడా మద్దతు ఇచ్చింది. ఇది దుర్మార్గం అని చెప్పి మేము ఖండిస్తున్నాం. వెంటనే ఉపసంహరించుకోకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ఈరోజు శ్రీకాకుళం జిల్లా నలుమూల నుంచి అందరు ముస్లిం సోదరులు, అలాగే మన క్రిస్టియన్ సోదరులు, అలాగే సిపిఎం నాయకులు, అందరు నాయకులు కలిసి శ్రీకాకుళం జిల్లా ముస్లిం వ్యతిరేకత ర్యాలీని పూర్తిగా జయప్రదం చేయించడానికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనేది మా వక్ఫ్ ఆస్తులు, మా పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు ఇవి. ఇది ఎవరూ సొమ్ము కాదు. గవర్నమెంట్కి కొన్ని వందల సంవత్సరాలుగా ఇది వస్తున్న ఆస్తి. ఇది దీంట్లోని గవర్నమెంట్ జోక్యం చేయడానికి వీలు లేదని ఈ ర్యాలీ మేము చేస్తున్నాం. ఈ రద్దు చేయకపోతే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని, ఈ ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తామని మీ అందరికీ హెచ్చరిస్తూ, ఈరోజు ఈ ర్యాలీని ఎట్టి పరిస్థితుల్లోని మేము చేసిన వృధా అవ్వకూడదు. ఈ మన గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మా మేము మేము ముస్లిం సోదరులందరి తరపున విన్నపం ఏంటంటే, మేము ఇచ్చిన వక్ఫ్ ఆస్తుల్ని, మా మసీదుల్ని, మా కబ్రస్థాన్ని, మా బరేలీ గ్రౌండ్ని ఎట్టి పరిస్థితుల్లోని మేము వదిలే ప్రసక్తే లేదు. ఇది బీజేపీ గవర్నమెంట్ పెట్టిన చిచ్చు అనుకొని మేము ముస్లిం సోదరులందరూ భావిస్తూ ఈ ర్యాలీని రాబోయే కాలంలో కూడా ఈ బిల్లుని రద్దు చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లోని మేము ఊరికేదని లేదు. ఈ ర్యాలీని, ఈ ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తామని కోరుతున్నాం. అలాగే నిన్న జరిగిన ఈ ఉగ్రవాదులు చేసిన ఎంత పెద్ద ఘనకార్యాన్ని మేము ముస్లిం సోదరులందరూ ఖండిస్తూ ఆ విషయాన్ని మేమందరం కూర్చొని మరొకసారిగా ర్యాలీగా తీసి ఈ ఉగ్రవాదుల్ని ఖండిస్తున్నామని చెబుతూ ఈ ర్యాలీని కంటిన్యూ చేస్తామని కోరుతున్నాం. అస్సలాము అలైకుం.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని ఈరోజు దేశంలో ఉండేటటువంటి ప్రజలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. చట్టసభలోనే రెండు వందల ముప్పై మంది పార్లమెంటు సభ్యులు వ్యతిరేకించిన మన రాష్ట్రానికి చెందినటువంటి పార్లమెంటు సభ్యులు మాట్లాడితే ఒట్టు. ఇది ఎంత దౌర్భాగ్యం! మీకు ఎన్నికలప్పుడు ఓట్లు కావాలి, ఇది అయిపోయిన తర్వాత మరి ఎవరు మీకు అక్కర్లేదా? కొన్ని వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి వారికి ఉన్నటువంటి హక్కుల్ని హరింపజేసి స్వాధీనం చేసుకోవడానికి ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది ముస్లిం సమాజమే కాదు, ఇతర సామాజిక వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలుకుతూ ఉన్నాయి. మనం చూసాం, పంజాబ్లో తీసుకొచ్చినటువంటి కొన్ని వ్యవసాయ చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొస్తే దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగింది. తర్వాత ఏమైందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అదే పరిస్థితి పునరావృతం కానుందనే విషయాన్ని మనవి చేసుకుంటూ ముస్లిం సోదరులు చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి జర్నలిస్ట్ సంఘాల పక్షాన కూడా మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వారితో పాటు ఉంటామనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం.